నకిలీ మద్యం అరికట్టాలి. ప్రజా సంఘాల సభ్యులు పిఠాపురం పీడీఆర్స్ లో వినతి పత్రం. పిఠాపురం NETI DHARANI NEWS. Kakinada జిల్లా పిఠాపురం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో కాకినాడ జిల్లా మద్యపాన మాదక ద్రవ్యాల వ్యతిరేక ప్రచార కమిటీ ఆధ్వర్యంలో సోమవారం ఆ కమిటీ సభ్యులు కల్తీ మద్యం అరికట్టాలని పిఠాపురం పీడీఆర్ఎస్ కార్యాలయంలో అధికారులకు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా కాకినాడ జిల్లా మద్యపాన మాదక ద్రవ్యాల ప్రచార కమిటీ సభ్యులు నిరసన వ్యక్తం చేస్తూ కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న మద్యం విధానంపై ఇలా ప్రసంగించారు. మద్యం వ్యాపారులు సిండికేట్గా ఏర్పడి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ విధానాలకు విరుద్ధంగా మద్యం విక్రయాలు, కల్తీ మద్యం అమ్మకాలు జోరుగా సాగిస్తున్నారని కూటమి ప్రభుత్వ మద్యపాన వ్యతిరేక ప్రచార కమిటీ సభ్యులు ఆరోపిస్తూ కల్తీ మద్యాన్ని ప్రభుత్వ అధికారులు అరికట్టాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో రాష్ట్ర మద్యపాన వ్యతిరేక committee convener N Suryanarayana, Wanaparthy Suryanarayana, Pithapuram మద్యపాన మాదక ద్రవ్యాల వ్యతిరేక ప్రచార committee convener S F I C H Lovaraju, Gollaprolu కార్యదర్శి కరణం విశ్వనాథం, సిఐటిసి పిఠాపురం నాయకులు సాక రామకృష్ణ, గొల్లప్రోలు వినాని బాబు పాల్గొన్నారు.
ప్రజారోగ్యం కోసం నేను ప్రజారోగ్యం ముఖ్యమండి మాకు. ప్రజల ఆరోగ్యంగా ఉండాలి.
స్లోగన్స్ ఇవ్వండి సార్, స్లోగన్స్
వాయిస్ వదిలేయండి, వాయిస్ మధ్యాహ్నం వదిలేయండి సార్. అలా అలా ఉండండి డాక్టర్, అలా ఉండండి. వాయిస్ డైరెక్ట్ మీరు స్లోగన్ మీరు అందుకు లేకుండా.
స్లోగన్స్ ఇవ్వండి, స్లోగన్స్.
ప్రజారోగ్యం కోసం అంటాను, మద్యాన్ని అందుబాటులో లేకుండా చేయండి. ప్రజారోగ్యం కోసం అంటాను, మద్యాన్ని అందుబాటులో లేకుండా చెయ్యండి.
Okay sir.
మీరు మీ టైం జీవోలు వచ్చిన టైమింగ్స్ని అమలు జరపండి.
అలా
అది ప్రజారోగ్యం కోసం మద్యాన్ని అందుబాటులో
మధ్యాహ్నం
ప్రజారోగ్యం కోసం
మధ్యాహ్నం అందుబాటులో తేవాలి, తేకూడదు.
అందుబాటులో తేకూడదు. ప్రజారోగ్యం కోసం
మద్యాన్ని అందుబాటులో తేకూడదు.
ప్రజారోగ్యం కోసం
మద్యాన్ని అందుబాటులో తేకూడదు.
మహిళల కన్నీళ్ళు తొడగడం కోసం అదే అదే
మద్యాన్ని అందుబాటులో తేకూడదు.
మహిళల కన్నీళ్ళు తొడడం కోసం ప్రజారోగ్యం కోసం
మద్యాన్ని అందుబాటులో తేకూడదు. మద్యాన్ని అందుబాటులో తేకూడదు.
ప్రజారోగ్యం కోసం ప్రజారోగ్యం కోసం మహిళల్ని కన్నీళ్లు తొడవడానికి ద్రవ్యాలు పీలుస్తూ ఉంటే ప్రజలకు ఆరోగ్యం ఎలా బా బాగుపడుతుందో ప్రతి రాజకీయ పార్టీ ఆలోచించాల.
మద్యాన్ని అందుబాటులో తేకూడదు. మద్యాన్ని అందుబాటులో తేకూడదు.
అన్ని రాజకీయ పార్టీలు కూడా పాలక ప్రతిపక్షాలు మద్యం మీద ఒకళ్ళ మీద ఒకళ్ళు బురద జల్లుకుంటున్నారే తప్ప ప్రజల ఆరోగ్యాలు ఏమవుతున్నాయి, ఆడవాళ్ళు కన్ను ఆడవాళ్ళు ఎలా లోపలోమని ఏడుస్తున్నారు, ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మద్యాన్ని ఆదాయ వనరుగా చూడకండి. మీరు ప్ర ప్రజారోగ్యం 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 అని ఊదరగొడుతున్నారు. సంవత్సరం బడ్జెట్లో ముప్పై వేల ఎనిమిది ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ప్రజలు తాగుతూ ఉంటే ప్రజలు ఎవరో ఏమవుతుంది, ప్రజల కిడ్నీలు ఏమవుతాయి, ప్రజారోగ్యం ఏమవుతుంది, యువతరం నాశనం అయిపోతుంది. యువతరాన్ని రక్షించండి, యువతరాన్ని మాదక ద్రవ్యాల బారిన పండియకుండా చూడండి, యువతరానికి ఉద్యోగాలు చూపించండి.
ఎంప్లాయ్మెంట్ ఆఫీసులు మూసేస్తున్నారు, బ్రాందీ షాపులు తెరుస్తున్నారు. యువతరం మాదక ద్రవ్యాలు బానిసలుగా మారు మారుతున్నారు. కాబట్టి ప్రభుత్వానికి మేము సూచిస్తున్నాం, మీరు ఆదాయ వనరుగా చూడొద్దు. ప్రతిపక్షాన్ని కూడా మేము సూచి సూచిస్తున్నాం. మేము మీరు ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందలు వేసుకుంటున్నారు తప్ప ప్రజలు మాత్రం పట్టించుకోవట్లేదు. మీ రాజకీయాల్ని ప్రజల ఆరోగ్యం మీద ప్రభావం చూపించాలి, ప్రజల ఆరోగ్యానికి భరోసా ఇవ్వాలి. మీ రాజకీయ మీ రాజకీయ పక్షాలు అందరూ కలిపి ఏ పార్టీ అధికారం వచ్చినా ప్రజలు తాగాలా? మీరు పరిపాలించలేకున్నారా? ప్రజల తేడా తాగించలేకున్నారా? ప్రజారోగ్యాన్ని బాగు చేయడానికి ఉన్నారా? ప్రజారోగ్యాన్ని పాడు చేయనాకున్నారా? ఈ విషయాలు మీరు విజ్ఞతతో ఆలోచించండి అని మా మద్యపాన వ్యతిరేక ప్రచార కమిటీ మీకు తెలియజేస్తుంది.